హైదరాబాద్లోని లోయర్ ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న అంబేద్కర్ విగ్రహం దగ్గర వామపక్ష పార్టీ నేతలు నిరసనకు దిగారు. మావోయిస్టు నేతలే టార్గెట్ గా ఎన్కౌంటర్ జరుగుతున్నాయంటూ వామపక్ష పార్టీ నేతలు అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన వ్యక్తం చేశారు. ఆదివాసీల్ని కాపాడాలని, వెంటనే ఆపరేషన్ కగార్ని ఆపివేయాలని డిమాండ్ చేశారు. అదానీకి అటవీ సంపదని అప్పచెప్పడమే ఆపరేషన్ కగార్ అని, ఆదివాసీల్ని అడవుల నుంచి గెంటేసే విధానాన్ని వెంటనే ఆపేయాలని, మావోయిస్టులతో చర్చలు జరపాలని వామపక్ష పార్టీ నేతలు డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, మాజీ ఎంపీ అజీజ్ పాషా, సిపిఐ ఎమ్మెల్యే నేత గోవర్ధన్, ఇతర నేతలు పాల్గొన్నారు.
గారికి మెజార్టీల పైన మెజార్టీలు వస్తున్నాయి, ఎట్లా వస్తున్నాయి ఏమిటనేది ఆ అంశం ఇందులో ప్రధానం కాదు. దాన్ని అడ్డం పెట్టుకుని మేము ఏమైనా చేయొచ్చు అని చెప్పి ఆయన సహచరుడు అమిత్ షా భావిస్తూ వందల మందిని ఊచకోత కూస్తుంటే ఏ చట్టం లేదు, ఏ న్యాయస్థానం లేదు, ఎటువంటి విచారణ లేకుండా ఏకపక్షంగా ఎన్కౌంటర్ల పేరు చెప్పి చంపేస్తుంటే ఎవరు కాపాడాలి? మతం పేరు చెప్పుకుని, దేవుడి పేరు చెప్పుకుని అధికారం చలాయిస్తూ కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసేటువంటి వాళ్ళు మీరు అడ్డం వచ్చిన ఎంతమందిని చంపుతారు. సుప్రీంకోర్టు మౌనదారి పాత్ర వహించకూడదని మేము కోరుతా ఉన్నాం.